Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఇక నెక్స్ట్ న్యూస్ కూడా మనకి తెలంగాణ న్యూస్ వస్తుంది. ఇంటర్నల్ వార్ అయినా కూడా don't care అన్న వార్తను మనం చూస్తున్నాం. పాలకుర్తి కాంగ్రెస్ కుమ్ములాటకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిన వార్త ఇది. ఒకే గ్రామంలో ఝాన్సీ రెడ్డి ఆమె అసమ్మతి వర్గం కార్యక్రమాలు నిర్వహించడం అనేది ఉద్రిక్తతలకు దారితీస్తోంది.
వరంగల్ కాంగ్రెస్ లో గొడవలు పీక్స్ కు చేరాయి. కొండ మురళి వర్సెస్ కడియం నాయిని రాజేందర్ రెడ్డి ఎపిసోడ్ను అధిష్టానం చక్కదిద్దే పనిలో ఉండగా, మరోవైపు ఇదే జిల్లా పాలకుర్తి కాంగ్రెస్ లో రోజుకో గొడవ జరుగుతుంది. ఝాన్సీ రెడ్డి ఎమ్మెల్యే యశస్విని రెడ్డిపై కాంగ్రెస్ కార్యకర్తలు తిరుగుబాటు చేశారు. ఝాన్సీరెడ్డి తీరును నిరసిస్తూ ఆందోళన బాట పట్టారు. తొర్రూరు మండలం సోమారం గ్రామంలో ఝాన్సీరెడ్డి వర్గం, ఆమె అసమ్మతి వర్గం కూడా పోటాపోటీ కార్యక్రమాలు నిర్వహించడంతో టెన్షన్ వాతావరణం తలెత్తింది. కార్యకర్తలు పరస్పరం వాగ్వాదానికి దిగారు. కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసే వారిపై ఝాన్సీరెడ్డి సస్పెండ్ వేటు వేయించడం సరికాదన్నారు అసమ్మతి నేతలు.
రాజకీయాల్లో విమర్శ, ఆత్మవిమర్శ అనేది చాలా అవసరం. కాబట్టి ఆత్మవిమర్శ, ఆత్మ పరిశీలన చేసుకొని చిన్నోళ్ళను పెద్దలను అందరినీ కలుపుకొని పోవాలి. ఆమె ఏదైతే కొంతమందితోటి చెప్పి మండల శాఖ ద్వారా కొంతమంది నాయకులను సస్పెండ్ గురి చేసిందో తిరిగి బేషరతుగా సస్పెండ్ ఎత్తివేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము.
మేము ఇక్కడ వ్యక్తిగతంగా ఝాన్సీ రెడ్డి గారికో యశస్విని రెడ్డి గారినో నేను విమర్శించట్లేదు. మీరు కాన్స్టిట్యున్సీలో ఈ కొత్త పాత పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత వచ్చిన వాళ్ళు, అంతకంటే ముందు వచ్చిన వాళ్ళు, అసెంబ్లీ ఎలక్షన్ కంటే ముందు వచ్చిన వాళ్ళు, వీళ్ళ మధ్యలో గ్యాప్స్ వచ్చినాయి. కొత్త పాత అనే గ్యాప్ను కోఆర్డినేట్ చేసుకోండి అంటున్నాం.
ఝాన్సీరెడ్డి తీరుతో విసిగిపోయామంటూ రోజుకో కాంగ్రెస్ నేత రాజీనామా చేస్తున్నారు. పాలకుర్తి నియోజకవర్గానికి చెందిన కాంగ్రెస్ నేత పృథ్వీరెడ్డి పార్టీకి రాజీనామా చేశారు. యశస్విని రెడ్డి గెలుపు కోసం పనిచేస్తే అధికారంలోకి వచ్చిన తర్వాత నియోజకవర్గంలో కనీస గుర్తింపు ఇవ్వడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల ముందు ఇలాంటి గొడవలు జరగడం పార్టీకి నష్టమని పాలకుర్తి నేతలు చెబుతుంటే, ఇవన్నీ చిన్న సమస్యలని త్వరలోనే వీటికి చెక్ పెడతామంటోంది టీపీసీసీ.